Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం Legal Typist. ఈ ఉద్యోగంలో మీరు అడ్వకేట్స్, law firms కోసం legal documents, agreements, case notes type చేయడం జరుగుతుంది. ఇంట్లో నుండి సౌకర్యంగా పనిచేసుకోవచ్చు మరియు flexible timings ఈ పని చేయవచ్చు. పని విధానం: మీరు అందించిన లీగల్ డాక్యుమెంట్స్ను కంప్యూటర్లో యాక్యురేట్ ఫార్మాటెడ్గా టైప్ చేయడం. Word processing software, MS Word, Google Docs వాడడం సాధారణం. వర్క్ అవర్స్ ఫ్లెక్సిబుల్, రోజుకు 3-5 గంటలు డెడికేట్ చేయడం రికమెండెడ్, workload ఆధారంగా. శాలరీ స్ట్రక్చర్ experience efficiency ఆధారంగా 8,000 రూపాయలు, 20,000 రూపాయలు మంత్లీ ఉండవచ్చు. బిగినర్స్ కోసం legal terminology guidance, document formatting tips provide చేస్తారు. Training available. ముఖ్యమైన విషయం, ఎటువంటి fees అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది genuine పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 756. ఇలాంటి Work from Home ఉద్యోగాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.